హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. ఈరోజు వరించే ప్రేమ ఎపిసోడ్ కూడా వచ్చింది కాబట్టి అర్జున్ పార్ట్ చాలా చిన్నగా ఇచ్చాను, తిట్టుకోకండి, ఇంట్రెస్ట్గా వినండి. రేపు మాత్రం పెద్ద పార్ట్ ఇస్తాను. ఇక అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 17లోకి వెళ్ళిపోదామా? ఇక ఇక్కడ ఉండి కూడా ప్రయోజనం లేదు అని అర్థమైంది. కానీ ఎప్పుడూ పోస్ట్ మార్టంకి రాని నరేంద్ర ఈరోజు సుహాన్ కేసులో మాత్రం ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది అర్జున్కి. ఇక జరిగేది ఎలాగో జరగక మానదు, అక్కడే ఉండి టైం వేస్ట్ చేసే కన్నా ముందు సమయ ఎలా ఉందో చూడాలి అనుకున్నాడు. అందుకే ఆలస్యం చేయకుండా అజయ్కి విషయం చెప్పి సమయ దగ్గరకు బయలుదేరాడు అర్జున్. సరిగ్గా అర్జున్ సమయ ఇంటిలోకి ఎంటర్ అయ్యే టైంకి సమయ తల్లిదండ్రులిద్దరూ దిగులుగా కన్నీటితో బయటకు రావడం చూసి విషయం తెలుసుకున్నాడు. ఓ my God, సమయ మిస్అండర్స్టాండ్ చేసుకుంది. నిజానికి సుహాంది ఒక ప్రత్యేకమైన ఆరోగ్య సమస్య, అది తెలియక తను పొరపడినట్లుగా ఉంది. తనకు నేను నచ్చ చెప్తాను. ప్రస్తుతం సమయ ఉన్న పరిస్థితికి మీ తోడు చాలా అవసరం ఆంటీ, అందుకే నాతో రండి అని తన వెంట తీసుకుని వెళ్ళాడు అర్జున్. ముందు అర్జున్ ఇంట్లోకి ఎంటర్ అయ్యాడు. అప్పటి వరకు ఎవరెవరు ఏం మాట్లాడుతున్నా సమాధానం ఇవ్వకుండా సుహాన్ ఫోటో పట్టుకుని బేలగా చూస్తూ కూర్చున్న సమయ అర్జున్ గొంతు వినిపిస్తూనే ఒక్కసారిగా లేచి నిలబడి పరిగెత్తుకుంటూ వెళ్ళి అతనిని గట్టిగా పట్టుకుని ఏడవటం మొదలుపెట్టింది. అప్పటి వరకు తన కళ్ళు దాటి బయటకు రాని కన్నీరు ఒక్కసారిగా ప్రవహించే నదిలా, ఉరికే జలపాతంలా బయటకు వచ్చాయి. తన మనసులో పేరుకుపోయిన బాధ, కోపం, ఆవేశం తగ్గేందుకు ఏడుపు ఒక్కటే మార్గం అనుకున్న అర్జున్ ఆమెను ఆపకుండా అలానే తన బాధ తీరే వరకు ఏడ్చేందుకు స్వేచ్ఛగా వదిలేశాడు. సమయ గుండెల్లో బాధ కాస్త తగ్గే వరకు ఏడుస్తూనే ఉండిపోయింది. అర్జున్ నెమ్మదిగా తన భుజం తడుతూ ఆమె బాధను తగ్గించే ప్రయత్నం చేశాడు. చాలాసేపటి తర్వాత నెమ్మదించిన సమయ, చూసావా అర్జున్, సుహాన్ నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సుహాన్ లేకుండా నేను ఎలా బ్రతకను, ఎలా బ్రతకను అంటూ ఏడుస్తూ అతని షర్ట్ పట్టుకుని అలా కిందకు ఒరిగిపోయింది. సమయ, ప్లీజ్ కంట్రోల్ చేసుకో. ఇటువంటి టైంలోనే నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. సుహాన్ ఎక్కడికో వెళ్ళిపోలేదు, మనతోనే ఉంటాడు. అయినా నువ్వు ఒంటరివని ఎందుకు అనుకుంటున్నావు? నీ చుట్టూ మేమంతా లేమా అన్నాడు అర్జున్ తనకు ఓదార్పు చెప్తూ నెమ్మదించేలా. ఆ భగవంతుడు నిజంగా దయలేని వాడేనేమో అర్జున్. అందుకే సుహాన్ సంతోషాన్ని కాసేపు అంటే కాసేపు కూడా చూడలేకపోయాడు. నేను తల్లిని అయ్యాను అన్న శుభవార్త విని తను పూర్తిగా ఆనందాన్ని ఆస్వాదించకముందే తనను నా నుండి దూరంగా తీసుకుని వెళ్ళిపోయాడు, తీసుకుని వెళ్ళిపోయాడు అని బాధపడుతూ వెక్కి వెక్కి ఏడుస్తోంది సమయ. బాధపడుతున్న సమయ మాటల్లో తను ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసినందుకు ఆనందించాలో లేక ఈ విషయం తెలిసి కూడా సంతోషంగా సుహాన్ గడపలేకపోయినందుకు బాధపడాలో కూడా తెలియని అయోమయ స్థితిలో పడిపోయాడు అర్జున్.
ఏం చెప్పాలో ఎలా చెప్పాలో కూడా అర్థం కావటం లేదు. అర్జున్తో తన బాధ చెప్పుకుంటూ ఏడుస్తున్న సమయ తన తల్లిదండ్రులను ఎదురుగా చూసేసరికి ఒక్కసారిగా మహాకాళి అమ్మవారు అవతారం ఎత్తిన దానిలా ఉన్న ఫలంగా లేచి నిలబడి, మిమ్మల్ని నా కంటికి కనిపించొద్దు అన్నాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు, మళ్ళీ ఎందుకు వచ్చారు అంటూ గట్టిగా అరుస్తూ బయటకు వెళ్ళిపోండి, ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోండి అంది. సమయ, ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళెవరో పరాయి వాళ్ళు, శత్రువులు కాదు, నిన్ను కన్న తల్లిదండ్రులు. నువ్వు మనసు నిండా బాధతో ఉన్నావు. నీ మనసులో బాధ తీర్చగలిగేది కేవలం ఇద్దరే. ఒకటి నిన్ను కట్టుకున్నవాడు, రెండు నిన్ను కన్నవాళ్ళు. సుహాన్ ఇప్పుడు లేడు. ఆ బాధను తీర్చగలిగేది కేవలం నిన్ను కన్న తల్లిదండ్రులు మాత్రమే. వాళ్ళని నువ్వు అపార్థం చేసుకోవడం ఏంటి అన్నాడు అర్జున్ కాస్త అయోమయంగా మొహం పెట్టుకుని. వీళ్ళు తల్లిదండ్రులు కాదు అర్జున్, నరరూప రాక్షసులు. నన్ను నా భర్తను వేరు చేసిన పాపాత్ములు. ఇటువంటి వాళ్ళని దగ్గరకు చేరనిస్తే నన్ను, నా కడుపులో పెరుగుతున్న బిడ్డని కూడా నాశనం చేస్తారు అంటూ సంబంధం లేకుండా మాట్లాడుతున్న సమయ మాటలకు ఆశ్చర్యపోయాడు అర్జున్. ఎప్పుడూ సమయాలో అంత ఆవేశం తను చూడనే లేదు కాబట్టి ఇంకా ఆశ్చర్యంగా ఉంది. అయ్యో సమయ, నువ్వు మాట్లాడేదానికి, నువ్వు ఊహించుకుంటున్న దానికి, అక్కడ జరిగిన దానికి సంబంధమే లేదు. ఎందుకు నువ్వు ఇలా నెగిటివ్గా ఆలోచిస్తున్నావు? ఆంటీ అంకుల్ ఏంటి, సుహాన్ని చంపడం ఏంటి? నువ్వు అవసరం ఉన్నదానికంటే ఎక్కువగా ఆలోచిస్తున్నావు సమయ. ముందు ఆలోచనలు మానుకో. ఆంటీ అంకుల్ నీ గురించి ఆలోచించే వాళ్లే గాని నీకు అపాయం చేసేవాళ్ళు కాదు అన్నాడు అర్జున్. నాకు తెలుసు, ఖచ్చితంగా వాళ్ళే నా సుహాన్ని పొట్టన పెట్టుకున్నారు. నన్ను వాళ్లతో తీసుకుని వెళ్ళి సుహాన్ని ఒంటరిని చేసి తనపై విషప్రయోగం చేశారు అంది సమయ. ఓ my God సమయ, నేను చెప్పేది వింటావు కదా, నీకు నా మీద నమ్మకం ఉంది కదా అన్నాడు అర్జున్. అవును, నమ్మకం ఉంది, కానీ వీళ్ళ విషయంలో మాత్రం నువ్వు ఏం చెప్పినా యాక్సెప్ట్ చేయను అర్జున్. వీళ్ళని మాత్రం నా ఇంటిలోకి రానివ్వను అని పట్టుదలగా చెప్పింది సమయ. సరే, రానివ్వను అని కన్ఫామ్గా చెప్తున్నావు కదా, అలానే కానివ్వు. కానీ ఆ మాట అనటానికి ముందు నేను చెప్పేది పూర్తిగా విను. అంతా విన్న తరువాత కూడా నీ ఆలోచన ఇదేనా అనేది ఇంకొకసారి ఆలోచించు. నీ ఆలోచన ప్రకారం నీ తల్లిదండ్రుల తప్పు ఉంది అనిపిస్తే ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్లుగానే చెయ్యొచ్చు అన్న అర్జున్ మాటలకు కాస్త నెమ్మదించింది సమయ. నువ్వు అనుకుంటున్నట్లు సుహాన్ మరణం పాయిజన్ ఇవ్వటం వల్లనో లేదా ఎవరో ఏదో చేయటం వల్లనో కాదు. It's viral cum bacterial disorder. ఇంతకు ముందే ఇటువంటి కేసు నేను ఒకటి పోస్ట్ మార్టం చేసి వచ్చాను. అంతేకాదు, ఇంకొక హాస్పిటల్లో కూడా ఇటువంటి కేసు వచ్చిందని కాల్ వచ్చింది.
కారణం పూర్తిగా తెలియకపోవచ్చు సమయ, కానీ ఇది ఒక రకమైన వ్యాధి లాంటిదని మాత్రం చెప్పొచ్చు. ఆ వ్యాధి ఎందుకు వస్తోంది, ఎలా వస్తోంది అనేవి ఇంకా కనిపెట్టాల్సింది. ఇంత చెప్పినా నా మాట నీకు నమ్మకంగా అనిపించకపోతే నేనేం చేయలేను. నాకు తెలిసి ఈరోజు న్యూస్లో, రేపటి న్యూస్ పేపర్లో కూడా ఇదే వార్త వస్తుంది. కనీసం అప్పటికైనా నమ్ముతావా అని అర్థమయ్యేలా చెప్పాడు అర్జున్. నువ్వు చెప్పేది నిజమేనా? సుహాన్ నిజంగానే పాయిజన్ ఇంటేక్ వల్ల చనిపోలేదా అని చాలా నెమ్మదించిన స్వరంతో అడిగింది సమయ. నేను చెప్పేది పూర్తిగా నిజం సమయ. అయినా నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి సమయ? నీతో ఎప్పుడైనా నేను అబద్ధం చెప్పానా? నేను నిజమే చెప్తున్నాను. మీ అమ్మా నాన్నల తప్పు ఇందులో 1% కూడా ఏమీ లేదు. నిజంగానే వాళ్ళు నీ గురించి ఆలోచిస్తున్నారు. నువ్వే కాస్త ప్రశాంతంగా కూర్చుని ఆలోచించు, ఈజీగా అర్థమవుతుంది. ఆవేశంలో తీసుకునే నిర్ణయం ఎప్పుడూ సరిగ్గా ఉండదు సమయ, ఆ విషయం నీకు కూడా తెలుసు అని చిన్నపిల్లలకు నచ్చ చెప్పినట్టుగా చెబుతున్న అర్జున్ మాటలు నెమ్మదిగా అర్థమయ్యాయి సమయకు. నువ్వు చెప్పింది నిజమే కావచ్చు. అలా అయితే సుహాన్ మరణం వెనుక కారణం ఏంటి అర్జున్? తను ఎప్పుడూ అనారోగ్యంతో లేడు. నిజానికి తనకి ఫీవర్ రావటం కూడా చాలా అరుదు. అటువంటప్పుడు తను ఎలా చనిపోతాడు? ఎందుకు సడన్గా చనిపోతాడు? వ్యాధి అంటే ఖచ్చితంగా బయటకు తెలియాలి కదా అర్జున్ అంటూ రకరకాల ప్రశ్నలతో ఒకదాని వెంట ఒకటి బాణాలా సంధించింది సమయ. నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది సమయ. కానీ ఇప్పటికిప్పుడు అంటే కష్టం. ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం ఉన్నట్లే ప్రతి ఒక్క మరణం వెనుక ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఆ కారణమేంటో నేను కనిపెడతాను. నువ్వు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకో. సుహాంది సాధారణమైన మరణం కాకపోవచ్చు, కానీ అది ఆరోగ్యపరమైన మరణమే. కానీ మీ తల్లిదండ్రులు ఏదో చేశారు అనే మాట మర్చిపో అన్నాడు అర్జున్. ఆలోచనలో ఉన్న సమయ దగ్గరకు ప్రేమగా వచ్చి హత్తుకుంది రాధిక. తల్లి స్పర్శలో ఎంత బాధనైనా మర్చిపోవచ్చు అనేది చిన్నపిల్లాడికి కూడా తెలిసిన విషయమే. అందుకే ఒక్కసారిగా రాధిక పట్టుకోగానే తన కడుపులో బాధ కన్నీళ్లుగా మారి గట్టిగా అమ్మా అంటూ హత్తుకుపోయింది సమయ. లోపల నుండి జ్యూస్ చేసి అప్పుడే తీసుకువచ్చిన ఆద్య ఒక్కసారిగా సమయ తన తల్లిని పట్టుకుని బాధపడడం చూసింది. ఆ పక్కనే ఉన్న అర్జున్ని చూస్తూనే తన చేతుల్లో ఉన్న ట్రే విరిగిపోతుందేమో అన్నంత కసిగా కోపంగా చేతులను బిగించింది. అప్పటి వరకు సమయ ఆలోచనలో ఉన్న అర్జున్ సడన్గా వచ్చిన ఆద్యను చూసి షాక్ అయ్యాడు. కాసేపటి వరకు తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. తను చూస్తున్నది నిజమా అబద్ధమా అనుకున్నాడు. సుహాన్ చనిపోయాడు అన్న బాధ, సమయ ఏమవుతుందో అన్న ఆవేదన తన మనసును చిత్రవద చేస్తున్నా ఆద్యను చూడగానే అతనికి తెలియకుండానే పెదవులపై చిన్న చిరునవ్వు తొణికిసలాడింది. కళ్ళల్లో ఒక రకమైన మెరుపు. అది గమనించిన ఆద్య కోపం మరింత పెరిగింది. పెదాలు బిగించి కళ్ళు పెద్దవి చేసి తన వైపు చూస్తూ విసురుగా జ్యూస్ ఉన్న ట్రే పట్టుకుని మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోయింది ఆద్య.
అక్కడ టేబుల్పై గట్టిగా ట్రే పెట్టి టేబుల్ని తన చేతులతో బిగించి పట్టుకుంది. తనలో కోపం ఇంకా తగ్గటం లేదు. ఆవేశంలో తన కళ్ళు ఎరుపెక్కాయి. ఆద్య లోపలికి వెళ్ళిపోగానే తన వెంటే పరిగెత్తుకుంటూ వెళ్ళాలి అని మనసు ఆరాటపడుతున్నా అది సందర్భం కాదు కాబట్టి మౌనంగా ఉండిపోయాడు అర్జున్. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ అండ్ ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. And then keep smiling. Bye bye. Me Nivedita Aditya.